ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో ప్రాచీన వెంకటేశ్వర ఆలయంలో స్వామివారి కల్యాణ మహోత్సవం భాగంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని ఈవో వెంకట్రావు మరియు ఆలయ అర్చకులు తెలిపారు. అంతేకాకుండా కందుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ఒంగోలు వృషభ జాతి బండలాగుడు ఎడ్ల పందాలు ఈ స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఘనంగా ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది అని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కార్తీక్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవములు 10/3/2025 నుండి 15/3/2025 వరకు అత్యంత వైభవముగా జరుగును.
ఆరోపణ రెండవ రోజు ఎదుర్కోలోత్సవం.
మొదటి
ఈరోజు బుధవారం
శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం, తదుపరి రథోత్సవం, తదుపరి దొంగల దోపోత్సవం, తదుపరి పవళింపు సేవ కార్యక్రమాలు నిర్వహించబడును.
కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దొంగల దోపోత్సవం శనివారం అన్నదాన కార్యక్రమం
శ్రీ బండి పార్థసారథి గారి సౌజన్యంతో
సౌజన్యంతో సహకారంతో
రెడ్డి వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం 13/3/2025 నాడు ఉదయం నుండి అన్నదాన కార్యక్రమం జరుగును.
కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి.
13వ తారీఖు మ్యూజికల్ నైటు, 14వ తారీఖు డ్యాన్స్ బేబీ డ్యాన్స్, 15వ తారీఖు 15 డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమములు కమిటీ వారిచే నిర్వహించబడుతున్నవి.
ఎడ్ల పందాలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కళ.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఒగ్గు సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ నిర్వహించబడుతున్నది.
చేస్తున్న శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం సందర్భంగా మరియు గొర్లబులిబాబు సత్యనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ 13 తారీఖు 13 3 20 15/3/25 వరకు బండలాగుడు
వృషభజాతి
వృషభరాజుల బండలాగుడు ప్రదర్శన నిర్వహించ
బండలాగుడు కార్యక్రమం
జరుగుతుంది. ప్రతి ఏటా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కందుకూరు రైతులు సహాయ సహకారాలతో, నాయకుల సహాయ సహకారాలతో ఈ ప్రదర్శన నిర్వహించబడుతుంది.
జరుగుతుంది. అందరూ కూడా జయప్రదం చేసి మాకు అందరి సహకారం మాకు ఆనందించవుతుంది.
ఈ కార్యక్రమాన్ని.